చేవేండ్ర గ్రామానికి చేరుకున్న ఆర్మీ జవాన్ సాదరబోయిన నాగరాజు మృతదేహం గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కృష్ణా జిల్లా పెడన మండలం చేవేండ్ర గ్రామానికి చేరుకున్న ఆర్మీ జవాన్ సాదరబోయిన నాగరాజు మృతదేహం శోకసంద్రంలో మునిగిన నాగరాజు కుటుంబ సభ్యులు మరియు గ్రామస్తులు. చేవేండ్ర గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నాగరాజు మృతదేహానికి ఘన నివాళులు అర్పించిన ప్రభుత్వ ఉన్నత అధికారులు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.